కేవలం అమ్మాయి మీతో మాట్లాడేలా చేయాలి అని, తను మిమ్మల్ని కాదు అని వేరే వాళ్ళతో మాట్లాడకూడదు అని, కేవలం మీతోనే మాట్లాడుతూ ఉండాలి అని, మిమ్మల్నే పెళ్లి చేసుకోవాలి అని ఆమె ప్రైవేట్ ఫొటోస్ తీస్తున్నారా బాస్? అయితే ఈ విషయం వెంటనే మీరు తెలుసుకోవాలి. రీల్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడే సేవ్ చేసుకోండి. తన ఫొటోస్, వీడియోస్ లేదా మీరిద్దరు కలిసినప్పుడు రతి సాగరంలో ఈత కొడుతున్నప్పుడు తీసుకున్న ఫొటోస్ నిన్ను జైలుకు వెళ్ళేలా చేస్తాయి. మీ దగ్గర పెట్టుకున్న ఫొటోస్ తో అమ్మాయిని వైరల్ చేస్తాను అని చెప్తే భయపడి మీతో ఏ విషయానికైనా నో చెప్పలేదు అని అనుకుంటే అది మీ భ్రమ. ఇలాంటి పని సరదాకి కూడా చేయకండి, ఎందుకంటే ఇప్పుడు రూల్స్ చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి. అమ్మాయి మైనర్ అయినా మేజర్ అయినా తను మీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ కు వెళ్తే పోలీస్ స్టేషన్ కి కాకుండా కేవలం తన ఫోన్ నుండి online complaint or women's help line లో ఒక మెయిల్ ఆర్ మెసేజ్ చేసినా సరిపోతుంది. మీరు జైలుకి వెళ్ళడం ఖాయం. తన ప్రైవసీ విషయంలో ఎప్పుడు తప్పు చేయకండి. అలాంటి ఫొటోస్ ఒకవేళ వెంటనే ఉంటే డిలీట్ చేసేయండి, దాన్ని పెట్టుకోకండి. అలా చేయాలి అనే ఆలోచన మీ మైండ్ లో రానియకుండా చూసుకోండి. మీరు ఏదో ప్రేమ కోసం చేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ అది మిమ్మల్ని జైల్ మెట్ల వరకు తీసుకువెళ్తుంది. జైల్లో నిద్ర లేని రాత్రులు గడిచేలా చేయగలదు. మీ పరువు, మీ ఫ్యామిలీ పరువు అంత గంగలో కలిపేస్తుంది. మీ కెరీర్ అంతా నాశనం అయ్యేలా చేయగలదు. కాబట్టి ఫస్ట్ తనకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి. మీరు సేఫ్ గా ఉండాలి అంటే ఏ పని చేసినా అమ్మాయి ఇష్టంతో చేయండి, తన ఇంట్లో వాళ్ళ ఇష్టంతో చేయండి, తనతో మాట్లాడండి, తనకి విలువ ఇవ్వండి. గర్ల్ ఫ్రెండ్ ఉన్న ప్రతి ఒక్కరికి కామెంట్స్ లో ట్యాగ్ చేయండి. వాళ్ళ మంచి భవిష్యత్తు కోసం వాళ్ళకి షేర్ చేయండి, జాగ్రత్త పరచండి, law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. For more information follow your legal guru. Thank you so much.